Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము padmavathi sarees అండి. వీళ్ళు షాప్ అడ్రస్ చూసుకున్నట్లయితే శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 12. వీళ్ళ దగ్గర అయితే ఫ్యాన్సీ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు అన్ని శారీస్ అయితే ఉంటాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు వీళ్ళు కూడా. లాస్ట్ టైం కూడా మనం వీడియో చేయడం జరిగింది, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నామండి. న్యూ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. అండ్ అన్ని కూడా రీజనబుల్ ప్రైసెస్లోనే ఇస్తున్నారు కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్గా చూసేయండి. వీడియో టోటల్గా చూసేనే ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్గా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. Hi sir,
Hello ma'am,
ఈరోజు స్పెషల్ ఏంటి సార్ మనకు?
ఈరోజు స్పెషల్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ kuppadam pattu అండి.
Okay okay
complete contrast కుట్టు బార్డర్ వస్తుంది.
ఓకే
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి.
okay
Pure handloom madam, complete small checks వస్తుంది శారీ మొత్తం.
okay
అండ్ టోటల్గా ఫుల్ బూటా అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
బూటా కూడా నిండుగా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఓకే plain.
పళ్ళు కూడా చూడండి ఫుల్ వచ్చింది బూటా.
ఓకే,
7500 శారీ అండి ఇది. ఇప్పుడు మీకు ఆఫర్లో వచ్చేసి 58 వస్తుంది.
just 58, 5800 అండి.
Yes ma'am, 5800.
ఓకే,
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కుట్టు బార్డర్. దీంట్లో కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్ వచ్చాయి, కొత్త కాంబినేషన్స్ వచ్చాయి దీంట్లో. మీకు చూపిస్తాను కలర్స్ కూడా.
బ్లౌజ్ ప్లెయినా సార్, చెక్స్ వస్తుందా?
ఎస్ మ్యామ్, ప్లేన్ వస్తుంది అండి,
ప్లెయిన్. ఓకే
ప్లేన్ వస్తుంది. కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కాంబినేషన్ ఉంది.
ఓకే,
కలర్స్ కూడా చూడండి, చాలా కొత్త కలర్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ Yes ma'am, దీంట్లో నెక్స్ట్ కలర్ అండి ఇది peach and black combination కూడా చూడండి.
ఇది ఇంకో colour. Okay, black colour.
ఈ కాంబినేషన్ కోసం చాలామంది వెయిట్ చేస్తుంటారు, లక్కీగా ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది.
ఓకే
బ్లాక్ బ్లౌజ్, బ్లాక్ పళ్ళు, పీచ్ కలర్ అండి. చాలా రిచ్ లుక్ ఉంటుంది. మీకు కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్లో ఓకే చేసి మాకు అడ్రస్ చెప్తే కొరియర్ ఇస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఉంది.
ఓకే
5800 మాత్రమే.
ఓకే
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కుప్పడం కుట్టు బార్డర్ వస్తుంది.
ఓకే
కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది.
ఓకే
సింగిల్ సింగిల్ కలర్సే ఉన్నాయండి. మీరు ఎవరికైనా ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి వచ్చేస్తుంది colour.
okay.
And next colour కూడా చూద్దాం. దీంట్లో అన్ని కలర్స్ బాగున్నాయండి, యూనిక్ కలర్స్ ఉన్నాయి.
Navy blue, royal blue అండి సారీ, అండ్ గోల్డ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ ప్లెయిన్ అండి, గంధం కలర్, గోల్డ్ బార్డర్, గంధం కలర్ వచ్చింది.
చాలా బాగుందండి colour combination అయితే.
Super combination madam.
కొంచెం బ్రైట్గా ఉన్న వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది.
Yes, super combination ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. గ్రీన్ కాంబినేషన్ మేడం ఇది.
Okay, green and cream.
Same, yes, green and cream. Green కూడా బాటిల్ గ్రీన్ అండి ఇది.
ఓకే
గోల్డ్ జరీ వచ్చింది కంప్లీట్గా. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
సేమ్ దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్, గోల్డ్ జరీ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కుట్టులో కుట్టు బార్డర్.
స్టార్టింగ్ నుంచి బూటాస్ అనేది ఉంటుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఎస్ మ్యామ్, ఫుల్ బూటా వస్తుందండి.
ఫుల్ బూటా వస్తుంది, స్టార్టింగ్ నుంచి ఉంటుంది. కొన్ని శారీస్కి ఉండదు స్టార్టింగ్ నుంచి, బట్
లాస్ట్లో వెళ్తుంటే గ్యాప్ వస్తుంది, బట్ దీనికి అలా ఏం లేదు, ఫుల్గా ఉంది.
చాలా బాగుందండి. అన్ని శారీస్ కూడా సేమ్ ప్యాటర్న్లో అయితే రావడం జరుగుతుంది.
Yes ma'am. And another colour చూద్దాం, ఇంకో కలర్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. స్పెసిఫిక్ కలర్స్ అండి ఇవన్నీ. ఫుల్ బూటా, దీని కూడా కాంబినేషన్ చాలా బాగుంది. కాంబినేషన్లో కుట్టు బార్డర్, ప్యూర్ హ్యాండ్లూమ్స్. చూడండి, చివరి వరకు ఫుల్ బూటా ఉంది.
ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్లో వస్తుంది, బ్లాక్లో.
బ్లాక్.
చాలామంది బ్లాక్ కాంబినేషన్ కోసం సెర్చ్ చేస్తుంటారు. Pure handloom special today.
Okay
చూడండి, ఏ కలర్ నచ్చినా మీకు ఓకే చేసుకోవచ్చు. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా కలర్స్ కూడా ఉంటుంటాయి. వీడియో కాల్ కూడా ఉంది అండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కుప్పడంలోనే న్యూ డిజైన్ అండి. ఇప్పుడు స్మాల్ చెక్స్ వస్తుంది.
ఓకే ఓకే
అండ్ కంచి బార్డర్ ఇది. కంచి బార్డర్లో ఇట్లా కడ్డి బార్ స్టైల్ వచ్చి మీనా డిజైన్ వస్తుంది చూడండి కంప్లీట్గా. పైన రుద్రాక్ష మోడల్ వస్తుంది కంచి బార్డర్లో.
okay ఓకే,
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది న్యూ మోడల్ అండి డిజైన్.
పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చేసారు.
రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి ఫుల్ చెక్స్ అండి.
Okay, blouse plain.
Yes ma'am, ప్లెయిన్కి వచ్చి హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
ఓకే
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి చూడండి,
ఓకే,
pure handloom. ఇది 5600 అండి ఈ price.
5600.
Yes ma'am,
Okay, ఇంతకుముందు చూసిన దాంట్లోనేమో మనకి మధ్య మధ్యలో బూటీస్ డిజైన్ అనేది వచ్చిందండి.
yes ma'am,
ఇది ఓన్లీ చెక్స్ ప్యాటర్న్ కాబట్టి కొంచెం కాస్ట్ అనేది తగ్గుతుంది.
తక్కువ అవుతుంది ఇది వితౌట్ బూటా కాబట్టి.
ఓకే
కానీ డిజైన్ ఈ బార్డర్ మాత్రం కొత్తదండి ఇప్పుడు.
ఓకే, బార్డర్ అనేది డిజైన్ చేంజ్ అయింది.
ఎస్, న్యూ ప్యాటర్న్ అండి ఇది. లైన్స్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, కింద మీనా వస్తుంది, రుద్రాక్ష డిజైన్.
ఓకే ఓకే,
చాలా రిచ్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. దీంట్లో
ఇంకో కలర్.
డిజైన్ మారుతుంది దీంట్లో.
ఓకే
అప్లో డౌన్లో ఇక్కడ కంచి బార్డర్ వస్తుంది, మిడిల్లో మళ్ళీ కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే, మన గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది.
ఎస్ మ్యామ్. దీంట్లో కూడా టెంపుల్ డిజైన్ అండి.
ఓకే
టెంపుల్ డిజైన్లో థ్రెడ్ తోటి వస్తుంది. Small temple and big temple వస్తుంది.
okay
Total small checks and మళ్ళీ బూటా వస్తుంది చూడండి, నిండు బూటా ఫుల్ ఉంటుంది బూటా కూడా.
ఓకే
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఆరెంజ్ పళ్ళు,
ఓకే
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. హ్యాండ్స్కి ఇలా కంచి బార్డర్ వస్తుంది మళ్ళీ.
ఓకే,
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. 5600.
5600.
Yes ma'am.
Okay
And next దీంట్లో ఇంకో కలర్ ఉందండి. ఈ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ కాంబినేషన్, చాలా నీట్గా ఉంటుందండి కలర్ కాంబినేషన్ కూడా. రాయల్ బ్లూ మీద గోల్డ్ జరీ అండి ఇది.
ఓకే
చూడండి చూడండి, పళ్ళు కూడా చాలా నీట్గా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళు చాలా బాగా తీసుకుంటారు. 5600 ఓన్లీ. ఫుల్ చెక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి.
ఓకే
హ్యాండ్స్కి ఇలా కంచి బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతో.
ఓకే
Pure handloom. ఇది కూడా 5600 ఓన్లీ.
ఓకే
pure handloom అండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే మీకు స్క్రీన్ షాట్లో ఓకే చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంది మాది.
ఓకే
కాంబినేషన్ చూడండి, అన్ని కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని కాంబినేషన్స్ బాగున్నాయి.
okay
స్మాల్ డిజైన్ అండి దీంట్లో, చిన్న చెక్స్లో స్మాల్ బూటా వస్తుంది, రుద్రాక్ష ఇట్లా డిజైన్ వస్తుంది కంచి బార్డర్లో, గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే ఓకే, గ్యాప్ బార్డర్ కూడా వచ్చేసింది. చాలా బాగుందండి.
స్మాల్ చెక్స్ అండి. కాంబినేషన్ చూడండి చాలా నీట్గా ఉంది. క్రీమ్ మీద పింక్ అండి.
క్రీమ్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే బెటర్ చాయిస్.
అంటే ఇప్పుడు చిన్న బార్డర్ కూడా నడుస్తున్నాయి కదండి, వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, ఇట్లా కంచి బార్డర్ వస్తుంది గోల్డ్తో.
ఓకే, చాలా బాగుందండి.
కాంబినేషన్ చాలా ఇష్టపడతారండి కాంబినేషన్స్. బట్ సింగిల్ కలర్ అండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్, మగ్గం ప్రైస్ 5400 ఓన్లీ.
5400.
ఎస్, ఇవి ఈ డిజైన్స్ వచ్చేసి 5600 అండి.
Okay
ఇది single piece మాత్రమే ఉంది.
okay okay
5400 అండి మగ్గం ప్రైస్, ప్యూర్ హ్యాండ్లూమ్లో.
ఓకే.
ఇప్పుడు చూపించిన శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినట్లయితే ఎక్కడికైనా సరే, ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తారండి. సింగిల్ శారీ కూడా డెలివరీ అయితే చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఏ శారీ ప్రైస్ ఎంత అనేది మేమైతే చెప్పేసాము. కొన్ని కొన్ని ప్రైజెస్ అనేది డిఫరెంట్గా ఉంది కాబట్టి 5400 నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది కుప్పడం శారీస్లో. హ్యాండ్లూమ్ అండి, మళ్ళీ పవర్లూమ్ అని అడుగుతారు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఏ శారీ నచ్చినా కూడా వెంటనే వాట్సాప్ చేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.